Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: మామిడికాయలు రెండు పెద్ద సైజువి ఇలా తురిమి పెట్టుకున్నాను, శనగపప్పు, పల్లీలు, ఆయిలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. ఫ్రెండ్స్, ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేగనిద్దాం ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ వేగింది కదా, శనగపప్పు వేసుకుంటున్నా కొద్దిగా, పల్లీలు ఇవి బాగా ఎర్రగా అయ్యేదాకా మగ్గిద్దాము. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా, కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నా. ఇవి బాగా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్టు, పసుపు ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జీడిపప్పు వేసుకునేది ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలి. మిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మామిడికాయ వేసుకుందాం. ఇలా బాగా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఇది మామిడికాయ తురుము వేసుకుంటున్నా. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గితే చాలు. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. మామిడికాయ తురుము పచ్చివాసన మొత్తం పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గింది కదా. మగ్గేటప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు తెలుస్తుంది మనకి ఇది బాగా మగ్గిందని. ఇలా మగ్గింది కదా. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైసు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్రెండ్స్, లేకపోతే అప్పటికప్పుడు రైస్ వండుకున్నా సరే, నైట్ అన్నం ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా రైస్ వండుకున్నాం కదా, ఈ రైస్ మొత్తం ఇందులోకి వేసుకుంటున్నాం. ఇలా చాలా పొడి పొడిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా అప్పటికప్పుడే చేసుకుంటే. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాం కదా, దీన్ని బాగా సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నానికి ఈ పోపు మొత్తం బాగా పట్టేలాగా. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది కదా, మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరతో ఇలా చల్లుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే చాలా ఎమ్మెమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రొటీన్ ఎప్పుడు చింతపండు పులిహోర, లెమన్ పులిహోర చేసుకుంటూనే ఉంటాం కదా, ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మామిడికాయ ఫ్లేవర్తో. ఈ మామిడి పండు ఎండాకాలంలోనే ఎక్కువ దొరుకుతుంది కదా ఫ్రెండ్స్ మనకి. అప్పుడే తినాలి అప్పుడే తినాలా తినాలనుకుంటే అప్పుడే దొరుకుతాయి కాబట్టి ఆ సీజన్లో ఏ పండు వస్తే దాన్ని తగ్గట్టుగా చేసుకొని తినాలి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి friends. Thank you for watching.